హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక మనం మీషో నుంచి ఈ సమ్మర్ కోసం అయితే కనుక చాలా చక్కగా బ్రైట్ కలర్స్లో అలాగే క్లాస్ కలర్స్లో డిఫరెంట్గా వేసుకోదగినటువంటి కొన్ని డ్రెస్సెస్ని అయితే కనుక షేర్ చేయడానికి తీసుకొచ్చానండి. నేను వేసుకున్నటువంటి డ్రెస్ వచ్చేసి డ్రెస్ మెటీరియల్ తీసుకుని నేనైతే కనుక స్టిచ్చింగ్ అయితే చేయించుకున్నాను. చాలా బాగుంది. ప్రజెంట్ ఇట్లాంటి పేస్టల్ కలర్స్ కూడా చాలా బాగా కనపడతాయి కదా. సో అందులో అయితే కనుక ఇది ఒక one of the like pastel colour combination white లుక్లో వచ్చినటువంటి ప్యాటర్న్. ఈరోజు అయితే కనుక డ్రెస్సెస్ అన్నీ కూడా చాలా బాగుండబోతున్నాయండి. మన ఫస్ట్ డ్రెస్ అయితే కనుక ఇవాళ అన్నీ కూడా మంచి కలెక్షన్స్ చూపిస్తాను. సో మీరు పర్టిక్యులర్ ఒక కంటెంట్ లాగా కాదు, అంటే కాటనే అని అనేలాగా లేదండి. లైక్ కొంచెం ఇట్లా మనకి party wear concept three piece సెట్లో అయితే కనుక వస్తుంది. అలాగే ఇది వచ్చి అయితే కనుక మనకి కాటన్, ఇది చక్కగా ఆఫీస్ వేర్ వీటన్నిటికీ కూడా వస్తుందండి. నెక్ సెట్ చాలా బాగుంది. ఇది యాక్చువల్గా నెక్ ప్యాటర్న్ కొత్తగా వస్తుంది. ఇది ఇది ఒక సెట్. అండ్ ఇంకోటి అయితే కనుక మనకి ఇట్లాగా త్రీ పీస్లోనే ఇది ఒక వెరైటీ కలర్ కాంబినేషన్లో అయితే కనుక వచ్చింది. ఇది కూడా అయితే కనుక చాలా బాగా అనిపిస్తుంది because of colour combination మీద వచ్చినటువంటి ఆ వర్క్ అండి. అన్నీ కూడా చాలా రీసెంట్గా మనకి మీషో లాంచ్ చేసినటువంటి ప్యాటర్న్స్ ఇవన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో అయితే కనుక అన్ని డీటెయిల్స్ చాలా క్లియర్గా అయితే కనుక ఇచ్చున్నాను, మీరు చెక్ చేసుకోవచ్చు. All collections are in one link అండి. ఒక్కసారి అయితే కనుక మన డిస్క్రిప్షన్లో చూస్తే మన రెగ్యులర్ ఫాలోవర్స్కి అయితే కనుక అసలు చెప్పాల్సిన అవసరం కూడా లేదు, వాళ్ళందరికీ కూడా తెలుసు ఎక్కడ ఇచ్చేస్తాను అనేసి. కాకపోతే ఎవరైనా ఫస్ట్ టైం చూసి వచ్చే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం అయితే కొన్ని డీటెయిల్స్ అయితే ఖచ్చితంగా చెప్పాలన్నమాట మనం. ఇది కూడా నెక్ లైన్ అండి. ఇది కూడా ఇలాంటి ప్యాటర్న్ బట్టి నేను కూడా స్టిచ్చింగ్ అయితే చేయించాను. ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇది టూ పీస్ సెట్. బాటమ్ మామూలుగా మన దగ్గర ఉన్న పింక్ దాంతోనో వైట్ దాంతోనో ప్యారప్ చేసుకోవాలి. ఇదైతే కనుక విత్ దుపట్టా అండ్ మనకైతే కనుక ఈ విధంగా అండ్ కుర్తీతో వచ్చిందండి. అంటే లైక్ టాప్ కూడా చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. సో ఓవరాల్గా అయితే కనుక మనం ఇప్పుడు వీటన్నిటిని కూడా చూడబోతున్నాము. అన్ని డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో అయితే కనుక క్లియర్గా పెట్టున్నాను. సో ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసేద్దామండి. నెక్ లైన్ చాలా బాగుంటుంది. సో ట్రస్ట్ మీ, ఒకవేళ మీరు కనుక డ్రెస్ మెటీరియల్తో కుట్టించుకోవాలనుకున్నా కానీ ఇలాంటి నెక్ లైన్ తప్పకుండా ట్రై చేయండి అండి. బ్లౌజెస్కైనా ఇప్పుడైతే కనుక కొత్తగా వస్తున్నాయి. నేను కూడా ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్కి ఇచ్చాను యాజ్ it is ప్యాటర్న్లో కావాలనేసి. సో వస్తే మీకు ఖచ్చితంగా నేను షేర్ చేస్తాను అది కూడా. నెక్ లైన్ అయితే కనుక చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్ పైన అంటే లైక్ ఈ ప్యాటర్న్ వచ్చింది. ఒకవేళ మీకు ఎగ్జాక్ట్గా నా స్క్రీన్ పైన అర్థం కాకపోతే కనుక మీరు ఈ ఇప్పుడు డీటెయిల్స్ ఇచ్చాను కదా అండి డిస్క్రిప్షన్లో, లింక్ మీద క్లిక్ చేసినప్పుడు మీకు ఆ పిక్లో కూడా నెక్ లైన్ చాలా క్లియర్గా పిక్ ఉంది. దాన్ని బట్టి కూడా మీకు అర్థమవుతుంది నెక్ ప్యాటర్న్ ఎలా వచ్చిందని. ఇది సైడ్ కట్ టాప్ అనమాట. ఇట్లా మనకి ఏంటంటే ఇదంతా కూడా గోల్డ్ జరీ బూటీలోని కాంబినేషన్ అయితే కనుక మనకి చాలా సింపుల్గా అయితే కనుక వచ్చిందండి. మనకి ఫ్రంట్ ఎలా అయితే కనుక వీవింగ్ వచ్చిందో బ్యాక్ సైడ్ కూడా చక్కగా అయితే కనుక వీవింగ్ అనేది ఉండింది. అండ్ ఇదైతే కనుక బ్యాక్ సైడ్.
విత్ లైనింగ్ ఉందండి దీనికి, ఇలా వస్తుంది లైనింగ్. దీంట్లో అన్ని సైజెస్ మనకి అవైలబుల్గా ఉన్నాయి. సో నాకైతే ఇది బెస్ట్ ప్రైస్ అనిపించింది. ఈ కలర్ జనరల్గా ఎవరికైనా కానీ చాలా అందంగా కనబడుతుందండి, అందులో ఏ డౌట్ లేదు. అలాగే ఇదైతే కనుక మనకి దుపట్టా జరీ బా జరీ దుపట్టా అండి. ఇది బార్డర్ అయితే కనుక మనకి మొత్తం వీవింగ్ కాన్సెప్టే కాకుండా మిడిల్లో ఈ బుటీ అంతా కూడా మనకి ఈ విధంగానే దుపట్టాకి మొత్తం అంతా కూడా జరీ బూటీతోని, అలాగే రోజ్ ఫ్లవర్ కాన్సెప్ట్తో అయితే కనుక మనకి దుపట్టా టూ మీటర్ లెంత్ దుపట్టాతో అయితే కనుక వచ్చిందనమాట. సో ఇదైతే కనుక దుపట్టా డీటెయిలింగ్ ఓవరాల్గా మనకి. సో చూసుకోవచ్చు, మీకు కనుక నచ్చింది అనుకుంటే డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయొచ్చండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, వెరీ క్లాస్ ప్యాటర్న్. డెఫినెట్గా ఒకవేళ నచ్చింది అనుకుంటే మీ సైజ్ వైజ్గా అయితే కనుక క్లిక్ చేసేసుకుని ఆర్డర్ అయితే కనుక ప్లేస్ చేసుకోవచ్చు అండి. ఇవాళ నేను చూపించే కలెక్షన్స్ అన్నీ కూడా చాలా బాగుండబోతున్నాయి. ఇంకేదైనా ఒకవేళ పాయింట్ మర్చిపోతే డెఫినెట్గా మీరు నాకు కామెంట్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక ప్యాటర్న్ చూపిస్తానండి. ఇది కూడా త్రీ పీస్ కాన్సెప్ట్ సెట్లో అయితే కనుక మంచి మస్టర్డ్ ఎల్లో ప్యాటర్న్లో వచ్చేస్తుంది త్రీ పీస్ సెట్. ఇది కొంచెం హై నెక్ ఉంటుందండి. ఇట్లాంటివి కూడా చాలా మంది డీసెంట్ కోసం ఇష్టపడతారు అనమాట. లుక్ లైక్ సేమ్ కొంచెం ఇలాంటివి ఏంటంటే ఎలా చెప్పాలి, సెలబ్రిటీస్ వాళ్ళంతా కూడా ఇలాంటి నెక్సే వేస్తారు కదా, హై నెక్స్ ఉంటాయి వాళ్ళకి, చాలా పాష్గా ఉంటాయి నెక్ స్టైల్స్ అంతా కూడా కొంచెం డిఫరెంట్ అండ్ క్లాసీ లుక్ ఇస్తాయండి. మెయిన్గా ఆఫీస్ వేర్ కూడా చాలా మంది ఇలాంటి నెక్సే ఇష్టపడుతూ ఉంటారు. సో ఇదైతే కనుక నెక్ లైన్ పార్ట్, ఇదైతే కనుక హ్యాండ్ వచ్చేసి బుట్టా స్లీవ్స్తో అయితే కనుక ఇచ్చారనమాట. ఎల్బో లెంత్ వరకు మనకైతే కనుక ఈ ప్యాటర్న్ బుట్టతో వస్తుందండి. ఇలా ఉంటుందన్నమాట ప్యాటర్న్. ఇది వితౌట్ లైనింగ్ అండి, మస్లిన్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా క్వాలిటీ ఉంది, మీకు ఎక్కడ కూడా ట్రాన్స్పరెంట్ లేదు చూడొచ్చు. సో నాకైతే ఏం కెమెరా కనిపించట్లేదండి, ఖచ్చితంగా మందంగా ఉంది fabric. Rough and tough use చేసినా కానీ మీకు ఫ్యాబ్రిక్లో అయితే మాత్రం ఫరక్ రాదు, ఎక్కడ కూడా ఫ్యాబ్రిక్ గుంజదు, షింకదు. ఇది కంప్లీట్గా అయితే కనుక కలర్ కాంబినేషన్ అండి, మంచి ప్యాటర్న్. వేసుకున్నాక కూడా లుక్ అనేది చాలా బాగుంటుంది. నేను షార్ట్ వీడియోలో ఒకవేళ నాకు పాసిబుల్ అయితే డెఫినెట్గా నేను మీకు రీల్ కూడా ప్రొవైడ్ చేస్తాను ముందు ముందున, దాన్ని మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చింది అనుకుంటే కనుక తీసేసుకోవచ్చు. ఇదైతే కనుక బాటమ్ ఎలాస్టిక్ ఫిట్టింగ్తో అయితే కనుక వచ్చింది. అలాగే రైట్ సైడ్ కూడా మనకైతే కనుక పాకెట్ వచ్చిందండి. సో అండర్ బడ్జెట్లోనే ఉంది ఈ సెట్. ఒకవేళ నచ్చింది అనుకుంటే మీరు ఇది కూడా ట్రై చేయొచ్చు. పాకెట్ అండి, రైట్ సైడ్లో లెంతీ పాకెట్ ఇక్కడ వరకు వచ్చేసింది మనకి. అండ్ ఇదైతే కనుక స్ట్రైట్ కట్లో కంప్లీట్ బాటమ్ యొక్క లుక్ అనేది ఈ విధంగా వస్తుంది. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక ఇదొక కొత్తగా వచ్చినటువంటి సెట్ లుక్ అండ్ దుపట్టా అండి. సో మంచి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్. సో ఎవరికైనా కానీ ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ ఓన్లీ ఈ బాటమే వేసుకోవాలని లేదండి, దీనిలో కూడా డిఫరెంట్ కలర్ ప్యాటర్న్స్లో మనకు ఉన్నాయి కాబట్టి ఎనీ బాటమ్తో కూడా చక్కగా మీరైతే కనుక సెట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఇది మొత్తం అంతా కూడా బాటమ్ అనేది లుక్ ఇలా వస్తుంది. టూ మీటర్ దుపట్టాలో వచ్చేసింది. సో చూసుకోండి, మీకు కనుక నచ్చింది అనుకుంటే కనుక ఇది ఒక పర్టికులర్ డిజైన్ అండి, ఇలా వస్తుంది ప్యాటర్న్. ఇదండి కాంబినేషన్ మనకి. దుపట్టా ఓవరాల్ లుక్ అయితే కనుక మనకి ఈ విధంగా ఉంటుంది. చక్కగా ఉంది, డిఫరెంట్గా ఉంది, ఒక బార్డర్ లాగా వచ్చేసి అలా అయితే కనుక తీసుకున్నారు. సో నైస్ కాన్సెప్ట్ ఓవరాల్గా మనకి త్రీ పీస్లో అయితే కనుక కుర్తీ, బాటమ్ అండ్ దుపట్టాతో కంప్లీట్గా సెట్ యొక్క లుక్ అండి. సో నేనైతే చాలా క్లియర్గా అయితే ట్రై చేస్తున్నాను మీకు షేర్ చేసేదానికి. ఇది ఓవరాల్గా లుక్. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక సెట్ చూద్దాము. అన్నీ కూడా బాగున్నాయండి వాళ్ళ.
అండ్ నెక్స్ట్ అయితే కనుక వైట్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చినటువంటి ఈ సెట్ అండి. ఇది కూడా చాలా కొత్తగా వచ్చింది Meeshoలో. కంప్లీట్ ప్యూర్ కాటన్ కావాలనుకుంటే కనుక ఇది ఒక్కసారి అయితే కనుక మీరు ట్రై చేయండి అండి. ఇది కూడా చాలా బాగుంది. సో ఇది సెట్ వైట్ అండి, వితౌట్ లైనింగ్ వచ్చింది మనకి. ఇది వైట్ కలర్ పైన గ్రీన్ వచ్చేసి మనకి ఇలాగ వర్క్ వస్తుంది అనమాట. Complete embroidery work, heavy heavy ఉందండి ప్యాటర్న్. మనకి క్లాత్ ఇంత వర్క్ పడిందంటే ఖచ్చితంగా ప్యాటర్న్లో ఖచ్చితంగా దమ్ము ఉండాల్సిందే, లేకపోతే పీల్కుపోతుంది. కాబట్టి మంచి క్వాలిటీ కాటనే పెట్టున్నారు. మీకు ఇది ఇంకా కూడా నేను క్లోజప్ లుక్లో చేస్తున్నాను, మీరు చూడొచ్చు. ఇట్లా వస్తుంది. హ్యాండ్ మీద కూడా అయితే కనుక మనకి త్రీ బై ఫోర్ హ్యాండ్ మీద కూడా ఈ విధంగా అయితే కనుక వర్క్ వచ్చింది. ఇదైతే కనుక ఫ్రంట్ కూడా ఇట్లా మనకి వర్క్ వచ్చింది. బ్యాక్ సైడ్ అయితే కనుక మనకి కంప్లీట్గా కాటన్ పైన ఈ విధంగా వస్తుంది. సో చూడండి, నచ్చింది అనుకుంటే కనుక మీరు డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయొచ్చు. దీంట్లో కూడా ఆల్ సైజెస్ అనేది మనకి అవైలబుల్గా ఉన్నాయి. డిస్క్రిప్షన్లో లింక్ అయితే కనుక అవైలబుల్గా ఉంది. సో మీకు కనుక నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకుని అయితే కనుక హ్యాపీగా తీసేసుకోవచ్చు. స్ట్రైట్ కట్లో అయితే కనుక మనకి బాటమ్ ఈ విధంగా వస్తుందండి. విత్ పాకెట్ వచ్చింది. ఇది కూడా మనకి ఇలాంటి సీజన్కి అయితే మాత్రం ఇవి పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇదైతే కనుక మనకి పాకెట్ స్ట్రైట్ కట్లోని బాటంతో కంప్లీట్గా అయితే కనుక లుక్ ఈ విధంగా వస్తుంది. ఇది బాటమ్ అండి. బాటమ్కి కూడా కింద మనకి ఇక్కడ కూడా వర్క్ అయితే కనుక వచ్చి ఉండింది అనమాట. సో చూసుకోవచ్చు మీరు. మంచి క్వాలిటీ ఇచ్చారండి. ఫ్యాబ్రిక్ అండ్ మనకి టాప్ వాడిన మెటీరియల్ రెండు కూడా ఒక్కటే, మంచి క్వాలిటీ యూజ్ చేశారు. కావాలంటే మీరు దీనికి ప్లెయిన్ గ్రీన్ కలర్ అయినా కానీ వాడొచ్చు. Light green or dark green రెండు కూడా కాంబినేషన్ మనకి అదే ఇచ్చున్నారు కాబట్టి. లేదు అనుకుంటే కనుక ఇది మొత్తం మీద కలిపి మనకైతే కనుక ఈ దుపట్టా కాంబినేషన్ కూడా చాలా చక్కగా ఇచ్చారండి. ఇది కూడా చాలా బాగుంది ప్యాటర్న్ అయితే కనుక. సో చూసుకోండి, మీకు కనుక నచ్చితే. ఇది ఒక న్యూ పీస్ అండి మనకి Meeshoలో. నాకు తెలిసి ఇది ఇంకా డ్రెస్సెస్లు ఎవరు చూపించిన కూడా చూపించి ఉండరు, అంత లేటెస్ట్గా అయితే కనుక మనకు వచ్చిందండి. సో టూ మీటర్లో అయితే కనుక కంప్లీట్ కాన్సెప్ట్ ఇది. సో ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే కనుక కొంచెం లైక్ సిల్క్ బేస్డ్లోనే దీనికి ఏదో చెప్తారండి ఫ్యాబ్రిక్. మనకి కొంచెం ఎట్లా ఉంటుంది అంటే లిటిల్ బిట్ గరుకు ఉంటుంది ఫ్యాబ్రిక్, షైన్ ఉంటుంది ఫ్యాబ్రిక్లోని. టూ మీటర్లో అయితే కనుక కంప్లీట్ లుక్ అనేది మనకి విత్ టజిల్స్తోని ఈ విధంగా వస్తుంది అనమాట. సో ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక ఇది ఒక వెరైటీ అండి. ఒకసారి అయితే కనుక కింద టజిల్స్తోని అంతా కూడా చూపెడతాను. టూ మీటర్ బరాబర్ ఉందండి, ఏం తక్కువ లేదు ఖచ్చితంగా. సో ఫ్యాన్ లేకపోతే అసలు ఉండలేకపోతున్నాం కదా అని ఫ్యాన్ పెడితేనేమో దుపట్టా కాస్త ఎగిరిపోతుంది. ఇక్కడ చూపిస్తా చూడండి అండి, వన్ మీటర్ అండ్ ఇదైతే కనుక మనకి టూ మీటర్ బరాబర్సే వచ్చింది. మూడు కలిపి అయితే కనుక చక్కగా మనకు ఒక సెట్ వచ్చున్నాయి. మూడు కలిపి కాంబినేషన్ ఇది. అండ్ Meeshoలో ఎలా అయితే మనం డిస్ప్లే లుక్ చూసామో సేమ్ యాజ్ it is వచ్చిందండి. గుడ్ క్వాలిటీలో అయితే కనుక వచ్చింది. ట్రై చేయాలనుకుంటే డెఫినెట్గా మీరు దీన్ని కూడా ట్రై చేయొచ్చు. నెక్స్ట్ మరొక సెట్ చూపెడతానండి. అసలు ఎంత బాగుందో తెలుసా, పార్టీ వేర్ కాంబినేషన్ అండి. కలర్ కూడా టూ గుడ్ కలర్, అందరికీ సూట్ అయ్యే కలర్. వర్క్ అయితే చాలా బాగా వచ్చింది. మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా చూపిస్తా ఒకసారి అయితే కనుక చూసుకున్నట్లయితే లైక్ కాంబినేషన్ డెఫినెట్గా highly recommended from my side. So డెఫినెట్గా అయితే కనుక మీరు తీసుకోవచ్చు. Bottom, dupatta, top, three piece set అండి ఇది కూడా.
అండర్ బడ్జెట్ పీస్ కలర్ కాంబినేషన్కి పెట్టాలండి. యాక్చువల్గా చాలా బాగా వచ్చింది ఇదైతే కనుక మనకి. ఇది కంప్లీట్గా అయితే కనుక టాప్ యొక్క లుక్ చాలా బాగుంటుంది. వేసాక లుక్ అయితే కనుక like day time or evening time, semi party wear, office wear, దేనికైనా కానీ మీరు చక్కగా అయితే కనుక వేసుకోవచ్చు. ఇదంతా కూడా జరీ ప్యాటర్న్లో అయితే కనుక వచ్చేసింది. జరీ బుటీస్తో అయితే కనుక కింది కూడా మనకు వచ్చింది అండ్ విత్ లైనింగ్తో అయితే కనుక వచ్చిందండి ఇది మనకి. సో ప్యాటర్న్ అయితే కనుక చాలా సింపుల్గా చక్కగా వచ్చిందండి. చాలా మందికి కలర్ కూడా ఇష్టం ఉంటుంది, సూట్ అవుతుంది కూడా. త్రీ బై ఫోర్ హ్యాండ్ అండి. హ్యాండ్ మీద కూడా మీకు సిల్వర్ గోటా లేస్తో అయితే కనుక ఇచ్చినారు. ఇవంతా కూడా మనకి ఫ్రంట్ చక్కగా బూటీతో అయితే కనుక హైలైట్ చేసేసారు ఈ విధంగా. అండ్ ఇదైతే కనుక మనకి లుక్ కదా. అండ్ మీకు అయితే కనుక ఒకసారి దుపట్టా అండ్ బాటమ్ కూడా వేసి లుక్ పెడతాను. సో నచ్చితే డిస్క్రిప్షన్లో లింక్ అవైలబుల్గా ఉంది, డెఫినెట్గా ట్రై చేయొచ్చండి. డెఫినెట్గా నేను ఈ డ్రెస్ కూడా నేను మీకు తప్పకుండా వేసి అయితే చూపిస్తాను. ఇదైతే కనుక స్ట్రైట్ కట్లోనే ప్యాంట్ అండ్ లోపల కూడా లోపల కూడా లైనింగ్ వచ్చిందండి, ఇంటర్లాక్ వచ్చింది. అండ్ దీనికి మనకైతే కనుక పాకెట్ రాలేదు కానీ లైనింగ్ అయితే వచ్చిందండి, ఇంటర్లాక్ అయితే కనుక వచ్చిందనమాట. స్ట్రైట్ కట్లోని బాటమ్ ఇది. Very nice pattern, highly recommended colour combination wise. And ఈ ప్రైస్కి అయితే మాత్రం నిజంగా ఇది మనీ వర్త్ అండి. సో చాలా మంచిగా ఇచ్చారు. అండ్ జార్జెట్లో అయితే కనుక మనకి సిల్వర్ అవుట్లైన్ అంతా కూడా ఇట్లా గోటాలేసి తీసేసుకుని దీనికైతే కనుక దుపట్టా ఇచ్చున్నారనమాట. సో కంప్లీట్ లుక్ ఇది. సో మీకైతే ఒకసారి పెట్టేసి నేను లుక్ చూపిస్తాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చున్నాను, ఒకవేళ నచ్చితే డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఇది ఓవరాల్గా అయితే కనుక మన సెట్ యొక్క లుక్ అండి, కంప్లీట్గా ఈ విధంగా వస్తుంది. Okay, so net next set కూడా చూసేద్దాం. అండర్ బడ్జెట్ పీసెస్ అండి అన్నీ కూడా, లైక్ మనం ఎఫోర్డ్ చేయగలిగేలాగా ఉండాలి ఈ సమ్మర్ కోసము. సో దానికోసమే నేను చూసైతే కనుక కొత్త కొత్తవే తీసుకొచ్చాను. అండ్ తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్కి కూడా అది షేర్ చేస్తారని అనుకుంటాను, వాళ్ళందరికీ కూడా చాలా హెల్ప్ అవుతుంది కాబట్టి. నెక్స్ట్ అయితే కనుక ఈ సెట్ అండి ఇట్లా వస్తుంది, కాటన్ అండి. ఇంతకుముందు మనం గ్రీన్ చూసాం కదా, అలాంటి దాంట్లోనే నెక్ లైన్ కొంచెం డిఫరెంట్గా వచ్చింది అనిపించింది నాకు. మంచి క్వాలిటీ ఉంది, మొత్తం అంతా కూడా embroidery work and heavy cotton, khadi cotton అండి. ఇదైతే కనుక చాలా nice work and simple design పైన అయితే కనుక మనకి ఈ విధంగా వస్తుంది. సో ఒకవేళ ఇలా నచ్చింది అనుకుంటే కనుక మీరు ఇది కూడా ట్రై చేయొచ్చు, వితౌట్ లైనింగ్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, మంచి క్వాలిటీ ఉంది. కింది వరకు అయితే కనుక మీకు కంప్లీట్ లుక్ అనేది ఈ విధంగా వస్తుంది, వితౌట్ లైనింగ్ అండి, చెప్పినట్టున్నాను కదా ఈ మాట. సో ఓవరాల్గా అయితే కనుక డ్రెస్ లుక్ ఇది. మనకి wine colour and dark green colour అయితే కనుక థ్రెడ్ అనేది తీసుకున్నారు దీనికి. సో క్లోజప్ లుక్ చేస్తున్నాను మీకు కంప్లీట్గా అర్థమయ్యేదానికైతే కనుక. అండ్ దీనికి వచ్చినటువంటి బాటమ్ ఎలాస్టిక్ ఫిట్టింగ్తోనైతే కనుక మనకి బాటమ్ విత్ పాకెట్తో వచ్చిందండి. ఇది కూడా చాలా బాగా అనిపిస్తుంది because soft and కంఫర్ట్గా ఉంది, complete pure cotton based. And మనకైతే కనుక దుప pocket, lengthy pocket and straight కట్లో అయితే కనుక మనకు వచ్చినటువంటి బాటమ్. ఓకే, కంప్లీట్ లుక్ ఇది.
ఇలా వస్తుందండి. ఇది బాటమ్తో. అండ్ దీనికి వచ్చినటువంటి దుపట్టా కూడా ఒకసారి అయితే కనుక పెట్టేస్తాను. సో నచ్చితే కనుక డెఫినెట్గా ట్రై చేయొచ్చు. అన్నీ కూడా చాలా బాగున్నాయి ఈరోజు. కలర్ కాంబినేషన్స్ బట్టి మీకే సూట్ అవుతుందో దాన్ని బట్టి తీసేసుకోండి. ఇది దుపట్టా టూ మీటర్లో అయితే కనుక విత్ టాజిల్స్తోని కంప్లీట్గా దుపట్టా లుక్ అయితే కనుక మనకి ఈ విధంగా వస్తుంది. ఇది కూడా అనండి, ఇంతకుముందు నేను చెప్పాను కదా, సేమ్ అలాంటి ఫ్యాబ్రిక్లోనే మనకి ఇదైతే కనుక వస్తుంది. దుపట్టా కూడా చాలా లెంత్ దుపట్టా, కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుందండి. చాలా లెంతీ కాన్సెప్ట్లో అయితే కనుక ఇచ్చున్నారు. డెఫినెట్గా అయితే కనుక మీరు ట్రై చేయాల్సినటువంటి ఒక చక్కని కలర్ కాంబినేషన్ మీద లెంతీ దుపట్టాస్తో అండర్ బడ్జెట్లో వచ్చినటువంటి వెరీ న్యూ డిజైన్ అండి ఇది. ఓవరాల్గా అయితే కనుక మనకి లుక్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక నేను తప్పకుండా రికమెండ్ చేస్తాను మీకు ఈ డ్రెస్ కూడా. Highly recommended, colour combination wise, quality wise ఈ ప్రైస్కి అయితే కనుక బెస్ట్గా ఉందని చెప్తానండి. ఇది మన డ్రెస్ డీటెయిలింగ్. నెక్స్ట్ అయితే కనుక ఇది కొంచెం పార్టీ వేర్కి వేసుకునేలాగా ఉందండి. ఇది కూడా నాకు చాలా బాగా అనిపించింది. అండ్ వీటిలో కూడా చాలా కలర్స్ మనకి అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి. అండర్ బడ్జెట్లోని మొత్తం అంతా కూడా ఇట్లా మనకి వర్క్ వచ్చేస్తుంది అనమాట. ఫ్రంట్ అంతా కూడా మీరు చూసుకున్నట్లయితే కనుక ఇదంతా కూడా వర్క్ అండి. హ్యాండ్ మేడ్ టైప్లో అయితే కనుక వర్క్ వచ్చింది. నెక్ లైన్ మొత్తం అంతా కూడా బీడ్స్ వచ్చింది. జరీ వర్క్లో అయితే కనుక చాలా బాగా అనిపిస్తుంది. అండ్ బాటమ్ అండ్ దుపట్టాతో అయితే కనుక కంప్లీట్ సెట్ లుక్ ఇది. కలర్స్ ఉన్నాయండి, నాకు ఈ కలర్ బాగా అనిపించింది. దీనిలో ఒకవేళ మీకు నచ్చిన కలర్ ఏమైనా ఉంటే కూడా ఆ కలర్ బట్టి కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. విత్ లైనింగ్ అండి. ఫ్రంట్ నెక్ లైన్ అంతా కూడా హ్యాండ్ మేడ్ అయితే కనుక వచ్చి ఉండింది. అండ్ ఇప్పుడైతే కనుక ఇది మీషోలో చాలా కొత్తగా లాంచ్ అయింది. త్రీ బై ఫోర్ హ్యాండ్తో అయితే కనుక మనకి కంప్లీట్ ప్యాటర్న్ ఈ విధంగా వస్తుంది. లోపల అయితే కనుక లైనింగ్ అండి. ఇది కాటన్ లైనింగ్, కాటన్ లైనింగ్ అండి. మామూలుగా అయితే జనరల్గా పాలిస్టర్ ఇస్తారు కదా, సో పాలిస్టర్ కాదు ఇది, కాటన్ లైనింగ్ పైన అయితే కనుక ఇచ్చినారు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, వెరీ క్లాసీ డిజైన్. అండ్ దీనికి వచ్చినటువంటి దుపట్టా కూడా two metre dupatta, tassels and zari బుట్టితో అయితే కనుక కంప్లీట్గా మనకి లుక్ అనేది ఈ విధంగా వస్తుంది. సో చూడొచ్చు మీరు, నచ్చింది అనుకుంటే కనుక లింక్ అవైలబుల్గా ఉంది. సో మంచి కలర్స్ ఉన్నాయి దీనిలో కూడా, నచ్చితే మాత్రం డెఫినెట్గా మీరు ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు అండి. మంచి కలర్, లెంత్ దుపట్టా, ఇది కూడా ఈ విధంగా ఉంటుందండి. ఓకే, ఓవరాల్గా ప్యాటర్న్ ఇది. అండ్ బాటమ్ కూడా చూపించేస్తాను ఒకసారి. సో స్ట్రైట్ కట్ బాటమ్ అండి, వితౌట్ పాకెట్తో అయితే కనుక వచ్చింది. ఇది మనకి ఈ విధంగా వస్తుంది. ఇది బాటమ్ యొక్క డీటెయిలింగ్ ఇలా వస్తుంది, ఇలా ఉంటుందండి లుక్ మొత్తం. చాలా బాగా వచ్చింది. పార్టీ వేర్కి వీటన్నిటికీ కూడా హ్యాపీగా అయితే కనుక మనం వేసుకుని వెళ్ళొచ్చు. చక్కని కలర్ కాంబినేషన్, ఓవరాల్గా మనకి లుక్ విత్ లెంత్ దుపట్టాతో అయితే కనుక చాలా లేటెస్ట్గా వస్తున్నటువంటి ప్యాటర్న్ ఇది. సో తప్పకుండా వీటిలో ఏది నచ్చినా కానీ మీరు ట్రై చేయొచ్చు. నా సైడ్ నుంచి ఇవన్నీ మీకు హైలీ రికమెండెడ్ డ్రెస్సెస్ కాంబినేషన్స్ అండి, లైక్ సెట్స్. ఇందాక నేను చెప్పినట్టుగా స్టార్టింగ్లో మనకి regular use, office use, semi party wear వరకు మీరు హ్యాపీగా వేసుకున్నటువంటి డ్రెస్సెస్ అండి.
సో ఈ వీడియో నేను నచ్చిందనే అనుకుంటున్నాను, మీకు హెల్ప్ అవుతుందనే అనుకుంటున్నానండి. సో తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కన వచ్చే బెల్ సింబల్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Then మీరైతే కనుక హ్యాపీగా మన అప్కమింగ్ రాబోయేటువంటి వీడియోస్ అన్నిటినీ కూడా మీరు హ్యాపీగా అయితే కనుక చూడొచ్చు. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends, thanks for watching.